ఇక్కడ స్త్రీ పురుషుల ఆలోచనల గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని మాట్లాడుకుందామండి. అదేంటంటే, స్త్రీ ఎప్పుడూ కూడాను తన భావాలను చెబుతుంది, పురుషుడు అతని యొక్క ఆలోచనలు చెప్తాడు. ఇక్కడ భావము అంటే అర్థం అండి, ఆలోచనలు అంటే అభిప్రాయాలు, అంతే. ఇది సృష్టిపరంగా వచ్చిన భేదం అన్నమాట. అంటే భగవంతుడే స్త్రీని పురుషుణ్ణి ఆ విధంగా ఈ భూమి మీదకి పంపించాడు, అంతేనండి. ఈ బేసిక్ పాయింట్ని మనం అర్థం చేసుకోవాలి. నేను మళ్ళీ చెప్తానండి, స్త్రీ ఎప్పుడు తన భావాలని వ్యక్తపరుస్తుంది, పురుషుడు తన ఆలోచనల్ని తెలియపరుస్తాడు. మంచి ఉదాహరణ ఇస్తానండి. ఉమ్మడి కుటుంబంలోని వాతావరణం వల్ల కానివ్వండి, లేకపోతే బయట చేస్తున్న వృత్తిపరంగా కానివ్వండి, స్త్రీ పురుషుడితో అంటే భార్య భర్తతో నేను చాలా ఒత్తిడికి గురైపోతున్నానండి ఈ పని వల్ల అందనుకోండి, పురుషుడు ఇమీడియట్గా ఏం చేస్తాడంటే ఆ మాటను వింటాడు, కానీ ఇక్కడ ఒక సొల్యూషన్ని కానీ లేకపోతే ఒక అడ్వైజ్ని కానీ అలాగే లేకపోతే ఒక సజెషన్ని కానీ ఇవ్వడానికి ప్రయత్నిస్తాడు. అది అతని యొక్క సహజ స్వభావం అన్నమాట. కాకపోతే ఇక్కడ స్త్రీ ఏమంటుందంటే, దయచేసి నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి, అంతే. మీరు కనుక అర్థం చేసుకున్నట్లయితే మీ యొక్క అడ్వైజ్ కానీ సొల్యూషన్ కానీ లేకపోతే సజెషన్ కానీ సెకండరీ అన్న ఒక ఇంటర్నల్ ఫీలింగ్తో ఉంటుందన్నమాట. కానీ పురుషుడు ఇవేమీ పట్టించుకోడు. అయితే పురుషుడు ఏం చేయాలి సార్ అని మీరు అడగచ్చు. ఏం లేదండి, స్త్రీ ఎమోషనల్ బీయింగ్ కాబట్టి ఆమె తన ఒత్తిడిని చెప్పినట్లయితే వెంటనే పురుషుడు చేయాల్సింది ఒకటే, అరే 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 నేను గమనిస్తున్నాను కానీ అంతగా పట్టించుకోలేదు సుమా, నిజమే నువ్వు చాలా ఒత్తిడికి గురవుతున్నావు, ఇప్పుడు అనిపిస్తున్నది ఎవ్వరికీ చెప్పుకోలేని బాధని నువ్వు నాకు చెప్పుకుంటున్నావు అని చెప్పి ముందు ఓదార్చాలండి. స్త్రీ అదే కోరుకుంటుంది. ఆ ఓదార్పునే అర్థం చేసుకోవటంలా భావిస్తుంది అనమాట. ముందు ఆ పని చేయాలి పురుషుడు. తర్వాత సరే ఒక పని చేస్తాను, ఈ విషయం గురించి మనం కాసేపు మాట్లాడుకుందాము, ఒక ఇరవై నాలుగు గంటలు టైం తీసుకుంటాను, తీసుకొని చూస్తాను నేనేం చేయగలను అని అన్నాడు అనుకోండి, అసలు ఆ స్త్రీ ఎంత సంతోషపడుతుందో అది చెప్పనలవి కాదండి. అంతే, స్త్రీ ఎప్పుడు కూడా సామాన్యంగా అసహనాన్ని ప్రదర్శించదు. ఒకవేళ ప్రదర్శించింది అంటే తన అసహనానికి అర్థం చెప్పే ప్రయత్నం చేస్తున్నది అని అర్థం అనమాట. అంతేనండి. ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాలి. స్త్రీ ఎప్పుడు కూడాను, ఇందాక ఎమోషనల్ బీయింగ్ అన్నాను కదా, అంటే ఉద్వేగపరురాలు. పురుషుడు ఎప్పుడు కూడాను ఆవేశపరుడు. స్త్రీ యొక్క ఉద్వేగం కొన్ని సంవత్సరాలు ఉంటుంది, కొన్ని రోజులు ఉంటుంది. కానీ తాటాకు మంటలాగా ఈ పురుషుడి యొక్క ఈ కోపం ఉంది చూసారా, ఈ ఆవేశం ఉంది చూసారా, ఇది వెంటనే తగ్గిపోతుందండి, వెంటనే మర్చిపోతాడు కూడా. స్త్రీ పురుషుల్లో ఉన్న బిగ్ డిఫరెన్స్ ఇది. అంటే పురుషుడు పరిష్కారం దిశగా ఆలోచిస్తాడు, కానీ ఈ పరిష్కారాన్ని స్త్రీ ఒప్పుకోదు, స్త్రీ ఒప్పుకోదు అనమాట. అంటే ఇద్దరు మాట్లాడుకుంటున్నట్టు కనిపిస్తున్నా వారి ఉద్దేశాలు మటుకు వేరుగా ఉంటాయి. ఇద్దరు ఒకరినొకరు వింటున్నామని అనుకుంటూ ఉంటారు. నిజంగా చెప్పాలి అంటే వాళ్ళిద్దరి అవసరాలు వేరుగా ఉంటాయండి, వాళ్ళిద్దరి అవసరాలు వేరుగా ఉంటాయి. అంటే సింపుల్గా చెప్పాలి అంటే స్త్రీ ఎప్పుడు కూడాను స్వాంతాన్ని కోరుకుంటుంది, పురుషుడు ఎప్పుడు కూడాను పరిష్కారాన్ని కోరుకుంటాడండి. ఈ విషయాన్ని మనం చాలా సీరియస్గా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు స్త్రీ ఎప్పుడు కూడాను సోషల్ కండిషన్కి గురవుతుంది. చిన్నపిల్లగా ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఏం చెప్తారంటే, తల్లిదండ్రులే కదా మాటకు వస్తే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, అరే అమలు కొంచెం ఆచితూచి మాట్లాడు, తొందరపడద్దు, వ్యక్తులని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు, ఎప్పుడో తప్ప నీ భావాలని వ్యక్తపరచొద్దు అని చెప్తూ ఉంటారండి. అలా చెప్తూ ఇంకొకటి ఏంటంటే ఇంకొకటి ఏం చెప్తారంటే, మగపిల్లలతో కొంచెం జాగ్రత్తగా ఉండు అని కూడాను చెప్తారండి. అందువల్ల ఏంటంటే స్త్రీ ఎప్పుడూ కూడాను, అంటే అమ్మాయి ఎప్పుడు కూడాను ఒక చట్రంలో బంధింపబడినట్టుగా ఫీల్ అవుతుంది. అందువల్లనే ఆమెలో ఉద్వేగం ఉంటుంది, ఉద్వేగం ఉంటుంది, పురుషుల్లో ఆవేశం ఉంటుంది అనమాట. అదే మగపిల్లాడి దగ్గరికి వచ్చినప్పుడు, నానా నువ్వు బలంగా ఉండాలి, నీ భావాలని ఎట్లా పడితే అట్లా వ్యక్తపరచడానికి వీల్లేదు, నలుగురు ముందు కన్నీళ్లు పెట్టుకోకూడదు, కన్నీళ్లు కనుక పెట్టుకుంటే నువ్వు చులకన అయిపోతావు, నువ్వు నిన్ను బలహీనుని అనుకుంటారు, నీ స్థాయిని నువ్వు పెంచుకోవాలి, నువ్వంటే ఏమిటో సమాజానికి చూపెట్టాలి అని చెప్పేసి అలా చెబుతూ ఉంటారండి. ఎంత డిఫరెన్స్ ఉంది చూడండి, చిన్నప్పుడు ఆడపిల్లలకి చెప్పే విధానంలో, మగ పిల్లలకి చెప్పే విధానంలో.
అసలు పెళ్ళయిన తర్వాత ఆమె ఏమనుకుంటుందంటే, ఇతను నన్ను అర్థం చేసుకోవటం లేదు, ఇతను అంటే ఇక్కడ భర్త అండి, ఇతను నన్ను అర్థం చేసుకోవటం లేదు అని అనుకుంటుందంటే, పురుషుడు ఏమనుకుంటాడంటే, ఆమె తన బాధని వ్యక్తం చేసినప్పుడు నేను ఒక పరిష్కారాన్ని చూపెడుతున్నాను కదా, ఇంతకంటే నేనేం చెయ్యను అని చెప్పేసి వాపోతూ ఉంటాడండి. అంటే ఇక్కడ ఇద్దరు వింటున్నది వేరు, వాస్తవంగా అర్థం చేసుకుంటున్నది వేరండి. మరి పరిష్కారం ఏమిటి కిరణ్ గారు అని మీరు అనొచ్చు. నేను ఇందాక చెప్పానండి, స్త్రీ తన ఒత్తిడిని వ్యక్తపరిచినప్పుడు, అసహనాన్ని వ్యక్తపరిచినప్పుడు, లేకపోతే బాధని చెప్పుకున్నప్పుడు పురుషుడు ముందు చేయాల్సింది ఏంటంటే భుజం మీద చేసి దగ్గరికి తీసుకొని నేనున్నానన్న భరోసాని ఇవ్వాలండి. ఇచ్చేసి, నిజమే నువ్వు చాలా కష్టపడుతున్నావు, ఇంకొకళ్ళు అయితే పిచ్చెక్కిపోదురు సుమా, నిజమే నిజమే నిజమే, దీని గురించి ఏదో ఒకటి ఆలోచన చెయ్యాలి, నువ్వేమనుకుంటున్నావో చెప్పు, ఆ విధంగా చేసే ప్రయత్నం చేస్తాను అని చెప్పేసి ముందు ఆమెనే సొల్యూషన్ అడగాలండి. కానీ నిజానికి ఏంటంటే ఆమె సొల్యూషన్ కోరుకోదు, ఆమె సొల్యూషన్ కోరుకోదు. నా భర్త నాకు అండగా ఉన్నాడు, రేపొద్దున నాకు సమస్య వచ్చినప్పుడు ధీటుగా నిలబడతాడు, అవసరమైతే తన తల్లిదండ్రుల్ని అంటే ఆమె అత్తమానల్ని కూర్చోబెట్టి కన్విన్స్ చేస్తాడు అని నిజంగా నమ్ముతుందండి. అలా నమ్మినప్పుడు ఆమె గొప్ప భార్యగా ప్రూవ్ చేసుకుంటుంది, పిల్లలకి గొప్ప తల్లిగా కూడా ఉంటుంది, అలాగే చక్కటి భోజనం చేస్తుందండి, తయారు చేస్తుంది అనమాట. ఎన్ని మార్పులు స్త్రీలో సంభవిస్తాయి. కాబట్టి పురుషుడు మొట్టమొదటగా ఏ అభిప్రాయాలు వ్యక్తపరచకుండా, ఏ సొల్యూషన్స్ ఇవ్వకుండా, అంటే పరిష్కార మార్గాన్ని ఎన్నుకోకుండా ముందు వినాలి, ఓపికగా వినాలి. ఎంత ఒత్తిళ్ళైనా ఉండొచ్చు, ఆమె చెప్పక చెప్పక చెబుతుంది. అలా చెప్పినప్పుడు ప్రపంచాన్ని మర్చిపోయి కళ్ళల్లో కళ్ళు పెట్టి నిజాయితీగా వినాలండి. ఆ బాధని పంచుకోవాలి. స్త్రీకి అంతకు తప్ప ఏమొద్దు. She doesn't want any solutions at all. అంతేనండి. స్త్రీ కూడా చేయవలసింది ఒకటి ఉందండి. అదేంటంటే, నా తరఫు నుంచి మీరు ఆలోచిస్తున్నారండి, నాకు అదే సంతోషం, సరేలేండి ఏదో ఒక విధంగా నేను సర్దుకుపోతాను అని చెప్పటం ఒకటేను. ఇంకొకటి ఏంటంటే, ఆమె మనసులో ఈ విధంగా చేస్తే బాగుంటుంది అన్న అభిప్రాయం ఉందనుకోండి, భర్తకి తప్పనిసరిగా చెప్పాలండి. ఎందుకంటే భర్త అభిప్రాయం వేరు, భార్య అభిప్రాయం వేరు. కాబట్టి భార్య తప్పనిసరి పరిస్థితుల్లో పురుషుడు గనక వినే మోడ్లో గనక ఉన్నట్లయితే, వినే మూడులో వినే మోడ్లో గనక ఉన్నట్లయితే ఆమె కూడాను తన పరిష్కారాన్ని చెప్పచ్చు, ఇలా చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను అని చెప్పేసి.
అయితే ఇన్ని చెప్పుకున్నా ఒక్క విషయాన్ని మటుకు మనం విస్మరించకూడదండి. అదేంటంటే ప్రతి వ్యక్తికి ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్తించదు. ఎందుకంటే ప్రతి పురుషుడు ఒకేలాగా ఉండడు, ప్రతి మహిళ కూడాను ఒకేలాగా ఉండదండి. కాకపోతే కావాల్సింది ఏంటంటే అవగాహన పెరిగిందనుకోండి, ఆర్గ్యుమెంట్ తగ్గిపోతుంది, వాదన తగ్గిపోతుంది, అపార్థాలు సుదూరంగా వెళ్ళిపోతాయి. భావాన్ని కనుక నిజంగా అర్థం చేసుకుంటే సంబంధం బలపడుతుందండి. భావాన్ని అర్థం చేసుకోవడం అంటే ఇందాక నేను చెప్పాను కదా, స్త్రీలు ఎప్పుడూ కూడాను భావాలను వ్యక్తపరుస్తారు, పురుషుడు ఎప్పుడూ కూడాను తన ఆలోచనలు చెప్పుకుంటాడు అని చెప్పేసి. కాబట్టి భావాలను కనుక గౌరవించినట్లయితే బంధాలు బలపడతాయి. అంతేనండి, ఎందుకంటే చెప్పాల్సిందే లేదండి. సో అదండి వీడియోలోని సంగతి. నచ్చితే నా వీడియోకి, నా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి, అలాగే కామెంట్ బాక్స్లో మటుకు మంచి మెసేజ్ పెట్టండి. మీ మెసేజ్ నిజంగా నాకు చాలా బలాన్ని ఇస్తుందండి. లేదు నాతో మాట్లాడాలనుకుంటే హాయిగా మాట్లాడండి, ఇబ్బంది ఏం లేదు. నా పేరు maruthi kiran Poruri, ఇదే నా యూట్యూబ్ ఛానల్ అనమాట. మీరు మామూలుగా యూట్యూబ్లోకి వెళ్ళి ఎంఏఆర్యుటిహెచ్ఐఎన్ టైప్ చేసి స్పేస్ ఇచ్చి కేఐఆర్ఏఎన్ టైప్ చేస్తే పిఓఆర్యుఆర్ఐ మా ఇంటి పేరు వస్తుంది. అలాగే నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine four nine one zero six three zero eight nine. నమస్కారం.